మొత్తానికి ప్రియుడు రాజ్ని పెళ్లి చేసుకోబోతున్నట్లు ఎంగేజ్మెంట్ చేసుకునే విషయాన్ని అఫీషియల్గా చేసుకుంటూ తన కొత్త జీవితం మొదలు అంటూ రాజ్తో కలిసి కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చిన సమంతపై ఘాటుగా స్పందిస్తూ రావడం జరిగింది రాజ్ మొదటి భార్య. అయితే రాజ్ అలా తన భార్య కోసం మాట్లాడుకోవాలంటే చాలా విశేషాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరూ కలిసి కట్టుగా ఉంటూ ఎప్పుడూ ఒక్క క్షణం కూడా ఒకరిని ఒకరు విడిచిపెట్టలేనంత విధంగా ఉండేవారు ఇద్దరు కదా. అయితే గత కొంతకాలం నుంచి వీరిద్దరి మధ్యన మనస్పర్ధలు ఏర్పడుతూ వచ్చాయి. కారణం ఏదైనా అప్పటికీ కూడా దీనికి గల కారణం మాత్రం సమంత అంటూ కూడా పలు వార్తలు వినిపిస్తున్నాయి. బాలీవుడ్లో ఇంకా రాజ్ ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తున్న సమయంలో సీరియస్లో శామ్ అయితే యాక్టర్గా అయితే కొనసాగుతూ రావడం, అప్పటి నుండి వీరిద్దరి మధ్యన క్లోజ్నెస్ పెరుగుతూ ఇంకా సమంత కూడా డిప్రెషన్లో ఉన్నప్పుడు రాజు సమంతకి మంచి సపోర్ట్ అందిస్తూ తను ఆ డిప్రెషన్ నుండి బయటకు తీసుకొచ్చేలాగా చేయడంతో సమంత సైతం రాజు పైన ఒక మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకుంటూ వచ్చింది. అలానే చైతన్యని మర్చిపోవడంతో మంచి పాత్ర వివరిస్తూ వచ్చేసిన రాజ్తో ప్రేమలో పడకుండా ఉండలేకపోయింది సమంత. అయితే సమంత శుభం అంటూ ప్రొడ్యూసర్గా వర్క్ చేయడానికి వన్ ఆఫ్ the reason కూడా రాజ్ అంట. రాజ్కి ప్రొడ్యూసర్గా మంచి గుర్తింపు ఉండడంతో సమంతకి సైతం అటువంటి వాటిలో ఇంకా ఫీల్డ్లో పెంచుకోవాలి అంటూ సపోర్ట్ రావడం, అలానే సమంతకి ఎంతగానో ఇష్టమైన కుక్కలతో టైం స్పెండ్ చేస్తూ రావడం, ఇలా వీరిద్దరి మధ్యన క్లోజ్నెస్ పెరుగుతూ వచ్చేసింది. అయితే వీరిద్దరూ కలిసి కట్టుగా అయితే ఒక బ్యూటిఫుల్ ఫొటోస్లు కూడా దిగుతూ అయితే సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇంకా ఆ ఫొటోస్ చూసినా అయితే రాజ్ మొదటి భార్య అయితే రియాక్ట్ అవుతూ వచ్చేసింది సోషల్ మీడియా వేదికగా.